ఓం శ్రీమాత్రే నమః. హలో అండి, welcome to Shivani Mrigakshi channel. అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, ఆర్థిక పరంగా కూడా ఎలాంటి సమస్యలు లేకుండా అమ్మవారి దయతో సంతోషంగా ఉండాలని కోరుతూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇది శుక్రవారం రోజు తీసిన వీడియో అండి. అమ్మవారికి చక్కగా ఉదయాన్నే అలంకరించుకోవడం కోసం ముందుగా అభిషేకం అయితే అమ్మని చేసుకుంటున్నాను. ప్రతి అభిషేకంలోనూ అమ్మని మీకు కొత్తగా చూపించడం కోసం నేను ప్రయత్నిస్తున్నాను. అమ్మ కూడా చక్కగా అలంకరింప చేసుకుంటారు నాతోటి. లాస్ట్ టైం నేను అమ్మని తమలపాకులతో మీనాక్షమ్మగా, మన బంగారు లలితమ్మని మీనాక్షమ్మగా మీకు చూపించాను. ఈరోజు అమ్మ చంటి పాపలాగా చక్కగా పూలతోటి అలంకరించుకొని అభిషేకం చేయించుకుంటారనమాట. ఇంకా నా పాప పుట్టినరోజుకి కూడా అమ్మ ఇలా అభిషేకం చేయించుకున్నారనమాట. పాపని అమ్మ రూపంలో, అమ్మని పాప రూపంలో చూసుకుంటాను కదా, సో అదే అనమాట. అలానే నేను ఇప్పుడు ఇక్కడ లలితమ్మని చక్కగా నా పాపలాగా చూసుకుంటూ అమ్మకి గంధం బొట్లు, తర్వాత పసుపు, ఇలా కాలికి పసుపు పెట్టేసుకొని, అమ్మకి కుంకుమ పెట్టేసుకొని, ఇలా అలంకరించుకొని, కాసేపు బుజ్జగించుకొని, అమ్మతోటి బతిలాడుకొని, మీ సబ్స్క్రైబర్ల కోరికలన్నీ కూడా అమ్మకి చెప్పుకుంటూ చక్కగా అభిషేకం అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడ నేను అమ్మకి ఏ మంత్రాలు అవన్నీ ఏమి చదవట్లేదు. అమ్మతోటి ఎంతసేపు బుజ్జి బుజ్జిగా చిటి తల్లిలా కూర్చున్నారు కదా అక్కడ. మరి అమ్మకి మంచిగా మన కోరికలు చెప్పుకుంటూ, అమ్మని బుజ్జగించుకుంటూ, అమ్మకి ప్రేమగా మాటలు చెప్పుకుంటూ చక్కగా అమ్మకి అభిషేకానికి అయితే ఆవాహనం చేసేసుకొని ఇలా హారతి అయితే ఇస్తున్నానండి. ఈ సమయంలో అమ్మ చాలా ఆనందంగా ఉంటుంది. అమ్మకి అభిషేకాలంటే చాలా ఇష్టం అన్నమాట. ఇక నేను చేస్తున్నాను కదా, అమ్మకి ముద్దుల బిడ్డను కదా నేను, మీరు చేసిన అలాగనే ఉంటుంది. హారతిని మీకు చూపించానండి, మీరు కంపల్సరీ కళ్ళకు అద్దుకోండి అమ్మకి హారతి ఇచ్చినప్పుడు, సరేనా? ఇక అమ్మకి చక్కగా అభిషేకం చేసేటప్పుడు మన కోరికలు చెప్తా ఉంటే ఆ కేరింతల్లో అమ్మ వింటాది, తప్పకుండా మన కోరికలు తీరుస్తారని నా ఆలోచన అనమాట, నా నమ్మకము. ఇక అమ్మకి జావాది పరిమళాలంటే చాలా ఇష్టం అని చెప్పేసి ఇంకా శివయ్యకి ఇష్టమైన బిల్వపత్రంతో అమ్మకి అభిషేకం అయితే మొదలు పెట్టుకున్నాను. సర్వనదులని ఆహ్వానం చేసుకొని ఆ నది నీటిని అమ్మకి అభిషేకం చేయడం అయితే మొదలుపెట్టాను. మరి మీ అందరికీ కూడా కనులకి ఆనందం కలిగిస్తుంది అమ్మవారి అభిషేకం చూస్తే. తప్పకుండా మీకు కూడా ఏమైనా దోషాలున్నా కానీ అమ్మవారి అభిషేకం కనుల విందుగా చూస్తున్నప్పుడు అన్ని దోషాలు పోయి చక్కగా సర్వ అష్ట ఐశ్వర్యాలు కూడా మీకు సిద్ధించాలి, అమ్మవారు మీకు కటాక్షించాలి అన్న ఉద్దేశంతో అమ్మవారి అభిషేకం మీకు చూపించడం జరుగుతుంది. చక్కగా అమ్మవారి అభిషేకాన్ని కళ్ళారా చూసేసి ఆ తల్లి ఆశీర్వాదాన్ని మీరు పొందండి, సరేనా? ఇక అమ్మవారి అభిషేకంలో చూడండి, ఆ చక్కని తల్లి చిరునవ్వులు కనపడుతూ ఉంటాయి.
మీరు అమ్మలో అమ్మని చూడకండి, ఒక చంటి పాపని చూడండి. ఒక్కసారి అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ మోము చూడండి. ఆ బుగ్గలన్నీ ఉబ్బించేసి ముసిముసి నవ్వు నవ్వుతూ ఆ చక్కని కంటి చూపుతో చల్లగా అందరినీ చూస్తున్నట్టుగా అనిపిస్తుందన్నమాట. నేను అమ్మకి అభిషేకం చేస్తున్నంతసేపు కూడా చంటి పాపకి స్నానం చేపిస్తున్నట్టుగానే భావిస్తానండి. ఆ టైంలో అమ్మవారు కూడా నాకు అలానే కనపడతారు. అదొక సంతోషం అన్నమాట. అది మీకు చెప్పడం కంటే మీకు చూస్తూ ఉంటేనే అర్థమవుతుంటుంది. ఇక అమ్మ దగ్గర చూడండి, పసుపు నీళ్ళు పోస్తుంటే అమ్మకి మరింత సంతోషం అన్నమాట. అది మీకు చూడండి, అసలు ఆ ఫీలింగ్ అనేది అమ్మని ఫీల్ అయిన వాళ్ళకి తెలుస్తుందండి. ఒంటి మీద గూస్ బంప్స్ వచ్చేస్తాయి. ఇంకా సంతోషంలో నేను అమ్మకి చక్కగా కుంకుమ పెట్టేసి అమ్మకి హారతిస్తానన్నమాట. హారతి ఇచ్చినప్పుడు తప్పకుండా మీరు అమ్మ దగ్గర ఏదైనా కోరుకుంటే ఈ సమయంలో అమ్మని చూస్తూ, అమ్మని చక్కగా ఇలా దర్శించుకుంటూ ఆ హారతిని కళ్ళకు అద్దుకోండి. తప్పకుండా అమ్మ మీ కోరిక తీర్చుతారు. ఎందుకంటే చెప్పాను కదా, ఈ సమయంలో అమ్మకి చాలా సంతోషంగా ఉంటుంది. అభిషేకం చేస్తున్నప్పుడు ఆ మనసు, అమ్మవారి మనసు చాలా సంతోషం ప్రియులై ఉంటారు కాబట్టి మనం చెప్పిన మాట అమ్మ వింటారు. ధర్మ మార్గంలో ఉండి అడగండి. అమ్మ సంతోషంగా ఉన్నారు కదా అని చెప్పేసి మనం తప్పుడు కోరిక అడిగితే మాత్రం తీర్చరండి. ఇదిగోండి హారతి మీకు కూడా చూపించాను. చక్కగా కళ్ళకు అద్దుకోండి అమ్మవారి హారతి. అమ్మకి అభిషేకం చేస్తున్నప్పుడు మీ కోరికలు తప్పకుండా అమ్మకి చెప్పుకోండి. అమ్మని దగ్గర నుంచి చూడండి. అమ్మ ఫేస్లో ఆ చిరునవ్వు చూసారా, ఎంత బాగుంటుందో. బుజ్జి తల్లి చిన్ని చంటి పాపలాగా ముసిముసి నవ్వులు నవ్వుతూ ఎంత ప్రేమగా ఉంటారో. ఇక కుంకుమ నీళ్ళు పోస్తున్నప్పుడే అమ్మ కాళికామాత రూపంలో, కాళికామాత రూపంలో అంటే మళ్ళీ గంభీరంగా కాదు, శాంత స్వరూపంగా కనపడతారు అమ్మ. చూడండి, ఆ కుంకుమ నీరు పోసినప్పుడు కూడా అమ్మ ఎలా పకపక నవ్వుతున్నట్టుగా అలా దర్శనమిస్తూ ఉంటారు మనకి. మీరు చాలామంది అక్క అమ్మ దర్శనం కావాలి మాకు, అమ్మ స్పర్శ కానీ అమ్మ మువ్వల శబ్దం కానీ ఇవన్నీ మాకు వినిపించాలంటే, అమ్మ యొక్క అనుభవాలు మాకు కలగాలంటే ఏం చేయాలి అక్క అని అడిగారు. ఇదిగోండి, ఇలా అమ్మకి అభిషేకం చేస్తున్నప్పుడు అమ్మని కళ్ళ ఆర్పకుండా చూస్తూ ఉండండి. తప్పకుండా అమ్మతోటి అనుభవం మీకు కలుగుతుంది. ఎవరైతే అమ్మని దగ్గరగా చూడాలి, అమ్మ యొక్క అనుభవాలు మీకు కూడా కావాలి అనుకునే వాళ్ళు ఇలాంటి సమయాల్లో అమ్మని దగ్గరగా చూడాలండి. అమ్మకి అభిషేకం చేసినప్పుడు, అది కూడా ముఖ్యంగా పసుపుతోటి కుంకుమతోటి అభిషేకం చేస్తున్నప్పుడు చూడండి, మీకు అమ్మ యొక్క అనుభవాలు ఒక్కొక్కటిగా అనుభవం కలుగుతూ ఉంటుంది. అమ్మ స్పర్శ, అమ్మ మువ్వల శబ్దము, అమ్మ యొక్క పరిమళాలు, కుంకుమ పరిమళాలు ఇవన్నీ కూడా చిన్న చిన్నగా పరిచయం అవుతూ ఉంటాయి. అమ్మ పరిచయం చేస్తుంది. అంతే, మన హృదయం నిండా అమ్మ నిండిపోతూ ఉంటారనమాట అణువణువు. అలా నిండుతున్న కొద్దీ కూడా అమ్మ చూపించే మాయలకి మనము కంప్లీట్గా మనం కూడా అమ్మ మాయలో పడిపోతాం. ఇంకా అమ్మ ప్రేమలో, అమ్మ ప్రేమ మన మనసులో నిండే కొద్దీ కూడా అమ్మ చేసే వింతలని మనం ప్రతి ఒక్కరోజు ఆ మాయలో పడిపోయి ఆమె వింతలని అనుభవం రూపంలో మనం సాక్ష్యంగా ఆ తల్లిని ప్రత్యక్షంగా చూస్తూ ఉంటామన్నమాట. కంపల్సరీ ఇది ప్రతి ఒక్కరికి జరుగుతుంది. మీరు ఈ అమ్మకి అభిషేకం చేసేటప్పుడు కళ్ళ నిండుగా చూడండి, అమ్మ కళ్ళల్లో చూడండి, అమ్మ యొక్క పెదవుల్లో చూడండి. మీరు అభిషేకం అలా కుంకుమ నీరు, ఆ పసుపు నీరు అమ్మ ముఖం నుంచి జారుతున్నప్పుడు అమ్మ ఫేస్కి వెళ్ళే చూడండి, ఆవిడ చిరునవ్వు కూడా మీకు కనపడుతుంది. ఇలా అమ్మకి అభిషేకం చేస్తుండడం నాకు చాలా సంతోషం అండి. ఆ రోజంతా కూడా అమ్మ నాలోనే ఉన్నారు అన్న ఫీలింగ్లో నేను ఉంటాను. అక్కడ అమ్మ నాకు బిడ్డ ఇవ్వాల, నేను అమ్మకి బిడ్డని. కానీ అభిషేకం చేస్తున్నప్పుడు, అమ్మని అలంకరించేటప్పుడు, అమ్మని చక్కగా ముస్తాబు చేస్తున్నప్పుడు అమ్మ నాకు చంటి పాప అన్నమాట. తర్వాత అమ్మకి కోరికలు చెప్పేటప్పుడు మిగతా టైంలో అంతా అమ్మకి నేను బిడ్డని. ఎందుకంటే అమ్మ దగ్గర నేను కూడా గారాబాలు పోతాను, తర్వాత అమ్మ నా దగ్గర గారాలు పోతుంది. చూడండి, నగలు చదిరేటప్పుడు అమ్మ అన్నీ కింద పడేసుకోవడము, గాజులు పెడుతుంటే కింద పడేసుకోవడము, వడ్డానం పెట్టేటప్పుడు అలా మెడలో నక్లీస్ పెట్టేటప్పుడు చంటి పిల్ల కదా అన్నీ పడేస్తూ ఉంటుంది మా అమ్మ. అలాంటప్పుడు గారాబం అంతా చేస్తుంది అమ్మ. అలా పడేసుకుంటూ ఇంకా ముసిముసి నవ్వులు నవ్వుతూ నాకెళ్ళి చూస్తూ ఉంటుంది అనమాట. నేను అలా భావం చెందుతాను. అక్కడ అమ్మను అలంకరించేటప్పుడు నేను అలానే భావిస్తానన్నమాట. అమ్మకి నగలు పెట్టేటప్పుడు ఒకటి పెట్టగానే ఇంకో పక్కన ఇంకోటి ఊడిపీకుంటుంది. అలా పడేసినప్పుడు నా ఫేస్కి వెళ్ళి చూసి నవ్వుతూ ఉంటుందన్నమాట. నేనేమో అమ్మ ఇంతసేపు వంగి నడుము నొప్పి లేస్తుంది పెట్టుకో తల్లి అని చెప్పేసి ఆవిడ్ని బతిలాడుకుంటూ అన్నీ అలంకరిస్తూ ఉంటానన్నమాట. ఎంత సంతోషంగా ఉంటుంది తెలుసా అమ్మ దగ్గర ఇవన్నీ చేసేటప్పుడు. మీకు కూడా చూపిస్తే మీకు కూడా హ్యాపీగా ఉంటుంది. అమ్మ అలంకరణ చేసి చూడడం కూడా ఒక అదృష్టం కదా. అమ్మని అలంకరించడం, అభిషేకించడం, తర్వాత అమ్మకి నైవేద్యం తినిపించడం, తర్వాత అమ్మకి ధూపం వేయడం, ఇవన్నీ మీకు చూపించడం ఒక చాలా ఆనందకరమైన విషయమే కదా. అమ్మకి దగ్గరగా ఉండడమే కదా. అమ్మ ధ్యానంలో ఉండటం అంటే ఇలాంటివి ఒక భాగాలు అవుతాయన్నమాట. అమ్మకి దగ్గరగా ఉండడం, ధ్యానంలో ఉండటం, ఇవన్నీ కూడా ధ్యానంలో ఒక భాగం అన్నమాట.
నేను చేసేది కూడా అదే, అమ్మకి అలంకరిస్తూ మీ అందరికీ చూపిస్తూ చక్కగా చూపిస్తున్నాను కదా. ఆశీర్వాదం తీసుకోండి అమ్మని, ఓకేనా? అదిగోండి, ఇంకా అమ్మకి మేలిమి ముసుగు కప్పాను. ఇవాళ నా చిట్టి తల్లి మహారాణి యువరాణి మా శివయ్యకి యువరాణిగా పక్కన అలంకరించుకొని కూర్చున్నారు. అక్కడ శివయ్య అందగాడా, అమ్మ అందగత్తెనా అని చెప్పి ఎవరికి పోటీ పట్టినా కానీ ఎవరి దగ్గర కూడా ఎవరు తక్కువగా లేరు. చూస్తున్నారా, ఇద్దరు ఒకరికొకరు పోటీ పడి అందంగా సిద్ధమై కూర్చున్నారు పూజలో. ఇక అమ్మవారికి ఖడ్గమాల చదువుకుంటూ చక్కగా పుష్పాలను అయితే సమర్పించుకుంటున్నాను. అమ్మ తెలియకుండానే ఇవాళ మానస తీసుకొచ్చిన చక్కని పట్టు వస్త్రాలు కట్టుకొని మేలు ముసుగు పెట్టుకొని శివయ్యకి తోడుగా ఇద్దరు తెల్లగా ఏంటి వెండి కొండపై మంచులో కూర్చున్నట్టుగా ఇద్దరు చక్కగా అలంకరించుకున్నారు. ఆ మంచుకు తగ్గట్టుగానే ఆ తెల్లని అడవి పూలు అయితే దొరికాయి నాకు. ఇద్దరికి అలంకరించేసి చక్కగా మీకైతే వారి దర్శనం చేపిస్తున్నాను. మరి అమ్మని శివయ్యని ఈ విధంగా చూస్తుంటే నాకు ఎలా ఉందంటే, చక్కని ప్రశాంతమైన వాతావరణంలో చక్కని జంట అలా మంచు కొండల్లో విహరిస్తున్నట్టుగా నా మనసుకు తడుతుంది. మీకు కూడా అలానే అనిపిస్తే తప్పకుండా అమ్మకి శివయ్యకి శ్రీ మాత్రే నమః, ఓం నమః శివాయ అని చెప్పేసి కామెంట్ చేయండి. పూజ అనంతరం అమ్మని శివయ్యని చక్కగా చూపిస్తున్నాను. ఒకసారి దర్శించుకొని మీ కోరికలు అమ్మ పాదాల దగ్గర పెట్టండి. మీరు కూడా తలుచుకోండి, అమ్మకి చెప్పండి అనమాట కామెంట్ రూపంలో. అమ్మ మా కోరిక ఇది, తప్పకుండా తీర్చండి అమ్మ. మాకు మనసులో ఎలాంటి చెడు ఉన్నా అవన్నీ తీసేసి మీ బిడ్డలుగా మమ్మల్ని మీ దారిలో మీరే పెట్టుకోవాలమ్మా అని చెప్పేసి అమ్మకి చక్కగా చెప్పండి. సరే అండి, ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. శివాని అక్కకి సపోర్ట్ చేయాలనుకుంటే కామెంట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? తర్వాత అమ్మ ఎంత ముద్దుగా ఉందో ఆ విషయాన్ని కూడా మీ కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. చూసారు కదా, మేలిమి ముసుగులో ఆ అందగత్తె మా ముద్దుల శివయ్య ఇద్దరు కూడా చక్కగా దర్శనమిచ్చారు. ఓకేనా అండి? శ్రీ మాత్రే నమః. ఉంటానండి. నేను మీ శివాని మృగాక్షి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.